అన్న బిజీగా ఉన్నారా?
ఆ, చెప్పండి.
అన్న బిజీగా ఉన్నారా ఫ్రీగా ఉన్నారా? అంటే
ఫ్రీగానే ఉన్నాను, చెప్పండి, పర్వాలేదు.
ఓ గొర్రె రెడీ.
ఉమ్, ఉమ్, కలప.
రాముడు లేడు, అది కాల్పనిక కథ, దాన్ని తీసుకొచ్చి ఇది చేశారని మాట్లాడుతున్నాడు. ఫేస్బుక్ లో కామెంట్ పెట్టాడు, వాడు నిరూపిస్తాడంట.
అబ్బా, సూపర్ టాపిక్. ఉమ్, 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 ఉమ్.
ఒకసారి లైన్లో తీసుకుంటే వేసుకుందాం. మీ దగ్గర కాల్ రికార్డింగ్ పెట్టుకోండి, నా దగ్గర కాల్ రికార్డ్ అవుతుంది, కాన్ఫరెన్స్ కాల్.
ఆ, నువ్వు సైలెంట్గా ఉండు, నేను మాట్లాడతాను.
ఓకే, నేను కాన్ఫరెన్స్ తీసి మిమ్మల్ని ఇచ్చేస్తా, మీరు మాట్లాడండి, తర్వాత నంబర్ ఇచ్చేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल।
సార్ గుణపాల్ గారు, గుణపాల్ రాజు గారు,
నమస్కారం అండి.
గుణపాల్
హలో.
ఆయన పేరు ఆయన పేరు బాలా అండి.
బాల బాలసుందర్ రాజు అండి.
ఆయన రాముడు లేడు, రాముడు లేడు కాల్పనిక కథ, అసలు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ దక్షిణ భారతదేశ రాజుని తీసుకొచ్చి ఉత్తర భారత ఉత్తర భారతదేశ రాజుని తీసుకొచ్చి దక్షిణ భారతదేశానికి అంటిస్తున్నారు, సిగ్గు లేదా అని అడిగారండి ఆయన.
ఉమ్. అయ్యా, ఏం బూతులు మాట్లాడుతున్నాడా?
సిగ్గు లేదా అని అడిగారండి.
బూతులు అలా సార్, బూతులు మాట్లాడింది అక్కడ ఫస్ట్ వీడియోలో మూర్ఖులారా అన్నాడు.
ఉమ్,
ఎవరు వీడియోలో మాట్లాడేది ఓరి మూర్ఖులారా అని మాట్లాడినందుకు ఆయన ఇప్పుడు సహోదరులారా అంటే సహోదరుడా అని ప్రశ్న సమాధానం ఇస్తాం, అన్న అంటే తమ్ముడు అని సమాధిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా ఆయన మూర్ఖులారా అన్నారు కాబట్టి నా జాతి భారతీయులు, వారి విశ్వాసం ఏదైనా కావచ్చు, రాముని నమ్మొచ్చు, రావణుని నమ్మొచ్చు, ఓకే, వారి విశ్వాసం ఏదైనా కావచ్చు.
ఉమ్, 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 ఉమ్.
మూర్ఖులారా అన్నది నాకు కోపం వచ్చి మూర్ఖులకు మూర్ఖుడే అని సమాధానం ఇచ్చాను తప్ప వాళ్ళని బూతులాడాలని కాదు.
సార్, ఇంతకీ మీరు ఎవరిని విశ్వసిస్తున్నారు సార్? మీరు
ఓకే, ఏమండి,
ఇంతకీ మీరు ఏ దేవుణ్ణి విశ్వసిస్తారు?
నేను యేసుక్రీస్తుని విశ్వసిస్తున్నా అండి.
మరి యేసుక్రీస్తుని విమర్శ మీరు పూజించుకోకుండా రాముడి గురించి కృష్ణుడి గురించి మీకెందుకండి?
నేను నేను మామూలుగా నేను చూడండి నా ఫేస్బుక్ లో నేను రాముని గురించి కృష్ణుని గురించి నేను మాట్లాడను, కానీ ఆ వీడియో నేను ర్యాండమ్ గా చూస్తున్నప్పుడు ఆయన మూర్ఖులారా అని ఎవరైతే అన్నారో వాళ్ళు నా సహోదరులే కదా, నా సాటి భారతీయులే కదా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరండి?
రాజుగారు ఇక్కడ ఒక మాట చెప్పాలి.
నేను నేను రావ రావణుడు ఉన్నాడని కూడా అనట్లేదు, నేను
రాజుగారు
ఆ,
రావణుడిని సపోర్ట్ చేయట్లేదు.
రాజుగారు ఒక్క మాట అండి, ఈయన వాంటెడ్లీ పెడుతున్నాడండి కామెంట్స్.
చెప్పండి సార్.
చాలా వరకు కామెంట్స్ ఎంత నీచంగా పెడుతున్నాడంటే ఎక్కడదో
ఉమ్.
నీచంగా
అసలు మన రాముడు వాంటెడ్లీనే పెడుతున్నాడు అండి. అన్ఫార్చునేట్లీ ఏదో ర్యాండమ్ గా చూస్తే పెట్టినవి కాదు సార్, వాంటెడ్లీ పెడుతున్నాడు కంప్లైంట్.
ర్యాండమ్ గానే చూసి పెట్టాను సార్, అన్వాంటెడ్లీ నేను పెట్టలేదు.
వాంటెడ్లీ చాలా కామెంట్స్ చూసానండి
సరే
సార్
రిఫ్లెక్షన్ టీవీలో.
చూడండి,
ఇప్పుడు సరే, ఇప్పుడు అవన్నీ కాదులే కానీ సార్, ఇప్పుడైతే మీరు బైబిల్ని విశ్వసిస్తున్నారా?
అవునండి.
గట్టిగా విశ్వసిస్తున్నారు. సరే, ఇప్పుడు రామాయణం జరిగిందా లేదని రామాయణం గురించి ఎవరు ప్రచారం చేయట్లేదు. రాముడు నమ్ము, మీ ఇంటి కృష్ణుడు నమ్మని క్రైస్తవులకి ఎవరు ప్రచారం చేయరండి హిందువులు. కానీ క్రైస్తవులు మాత్రం, సార్ వినండి సార్, మీరు ఫస్ట్ వింటం నేర్చుకోండి, తర్వాత మీరు మాట్లాడండి.
నేను చెప్పండి చెప్పండి చెప్ సార్ మీరు వినండి వినండి అంటున్నారు, మా మాట కూడా వినాలి కదా మీరు.
నాది అయిపోయింది సార్ అంటే మీరు మాట్లాడండి. అదే తర్వాత చెప్తాను సార్ మీకు.
నేను సమా నేను సమాధానం ఇస్తే కూడా మీరు దాన్ని అంటే ఫస్ట్ వినండి వినండి అంటున్నారు.
అదే అదే నెక్స్ట్ మీరు జరిగిపోయింది తీసేయండి సార్. నేను చెప్పేది ఏంటంటే హిందువులు ఎవరు కూడా రాముడు రామాయణ పుస్తకం పట్టుకొని వచ్చి క్రైస్తవులు ఇంటికి మా దేవుడు రాముడు కృష్ణుడు నమ్మండి అని చెప్పి ఎవ్వరు అడగరు.
ఓకే ఓకే చెప్పండి.
కానీ క్రైస్తవులు మాత్రం మా దేవుడు మీకోసం చనిపోయాడు, రక్తం కార్చాడు, ప్రాణం కార్చాడు, మీ ఆత్మలు రక్షించాలని చెప్పి ప్రతి హిందూ చుట్టూ తిరుగుతుంటారు. కాబట్టి మీరు మమ్మల్ని మా దగ్గరకు వచ్చి మా పుస్తకాన్ని నమ్మన్నారు కాబట్టి మీ పుస్తకాన్ని మేము ప్రశ్నించవచ్చు, మా హక్కు ఉంది. రామాయణం గురించి భారతాల గురించి ప్రశ్నించే హక్కు మీకు లేదు సార్.
ఓకే.
ఎందుకంటే రాముడు కృష్ణుడు దేవుడు అని చెప్పి మీ ఇంటికి ఎవ్వరు గ్రంథాలు పంచరు. కాబట్టి మేము ఏది అడిగినా సరే చెప్పుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది. ఎందుకంటే అది మీరు అడగచ్చు, మీరు ఎందుకు అడిగితే మేము ఎందుకు చెప్పాలి? రేపు మీరు నాకు కనుక సక్రమంగా చెప్తే నేనే యేసుక్రీస్తు నమ్మచ్చేమో, అంతే కదా. అందుకని చెప్పుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఎవడు ఎన్ని ఎవడు ఎన్ని విమర్శలు చేసినా ఆ విమర్శలు మీరు ప్రతిస్పందించకుండా మీరు చెప్పాల్సింది చెప్పాలి. వాక్యం బైబిల్లో ఇంకో మాట ఉంటది, బూతు మాటలు మాట్లాడకూడదు, ఎదుటి వారిని తిట్టకూడదు అని చెప్పి క్లియర్గా రాసింది. ఎఫ్సి ఎఫ్సిఎస్ రాసిన పత్రికలో ఉంటది. ఆ రెఫరెన్స్ చూపించమన్నా చూపిస్తాను. మిమ్మల్ని ఎవడైనా అమ్మ నా బూతులు తిట్టినా మీరు నోరు తెరిచి ఒక మాట మాట్లాడకూడదు. యేసుక్రీస్తు చేసిన పద్ధతి అదే కదా.
నిన్న నిన్న ఒకడండి నిన్న
మనం దేవుణ్ణి అనుసరించడం అంటే మమ్మల్ని బూతులు తిట్టినా సరే మేము మాట్లాడమనే సిద్ధాంతంలో మీరు కట్టుబడి ఉండాలి. అది దేవుణ్ణి చేసి మీరు నేర్చుకోవాలండి అది.
అవును నేను నిన్న వినండి వినండి సార్ ఒకసారి.
చెప్పండి.
నిన్న ఒక ఆయన బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ డాష్ కు పుట్టావురా అని అన్నాడు ఆయన నన్ను కామెంట్ లో. నేను నేను ఒకవేళ కావాలంటే మీకు ఆ కామెంట్ పెడతాను. నేను మళ్ళీ అతని కామెంట్ నేను అతనికి రిప్లై ఇవ్వలేదు. ఓకే, అతని అతని బూతు అతి బూతు మాత్రం నేను చెప్తాను.
రైట్, అది మీ పద్ధతి కరెక్ట్ ఇది.
నేను మూర్ఖులారా అని నన్ను కూడా అనలేదు ఆయన వీడియోలో. ఒరే మూర్ఖులారా అని చెప్పేసి రావణుని నమ్ముతున్నారు మీరు అనేసరికి ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు కొందరు రాముని నమ్ముతారు, కొందరు రావణుని నమ్ముతారు, కొందరు రాముడు మంచోడు అంటారు, కొందరు రావణుడు మంచోడు అంటారు.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి సార్ మీకు.
అవునా కదా?
రావణు ఎవరైతే రావణుని నమ్ముతున్నారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాడు పెళ్ళాన్ని ఎత్తుకొచ్చినా సరే వాడు సైలెంట్గా ఉండాలి, మాట్లాడకూడదు.
చెప్పండి.
రా రావణాసురుడు వినండి వినండి, మీకు కృష్ణ అర్థం కాలేదు.
ఇప్పుడు
ఎవడైతే రావణాసురుడు దేవుడు, రావణాసురుడు గొప్పవాడు అంటాడు చూసారా, ఆడి ఇంట్లోకి వెళ్ళి ఆడి పెళ్ళాన్ని ఎత్తుకొచ్చి మనం అట్టి పెట్టుకున్నాం అనుకోండి, వాడు మాట్లాడకూడదు.
చెప్పండి చెప్పండి.
ఎందుకు రావణాసురుడు చేసిన పని అదే కదా. మరి అలాంటప్పుడు వాడు ఎందుకు మాట్లాడాలి? నోరు మూసుకొని కూర్చోవాలి వాడు. ఎందుకంటే వాడు రావణాసురుడు ఇష్టం కాబట్టి రావణాసురులాగా నేను ప్రవర్తించాను, వాడు పెళ్ళాన్ని తెచ్చి నాలుగు రోజులు ఇంట్లో పెట్టుకుంటాను నేను, వాడు వాడుకొని పంపిస్తే ఇబ్బంది ఏముంది దానికి?
కదా. తప్పే. ఇప్పుడు నేను అడిగింది న్యాయమైన ప్రశ్నే కదా. నువ్వు రా నువ్వు ఇప్పుడు యేసుక్రీస్తుని అనుసరిస్తున్నావు, నువ్వు శాంతిగా బతకాలి. నువ్వు రావణాసురుని అనుసరిస్తున్నావు, ఆయన చేసిన పనులు నువ్వు చేస్తావా లేదా నన్ను చేయమంటావా? ఇదే రెండే ప్రశ్నలు నావి. నువ్వు రావణాసురుని అనుసరిస్తున్నావు, నువ్వు ఎదుటోళ్ళ భార్యను ఎత్తుకెళ్తావా? ఎత్తుకెళ్తావా? ఎత్తుకెళ్తే నువ్వు చస్తావు నా చేతిలో. లేదా నువ్వు వాడికి ఇష్టం కాబట్టి ఆడి పెళ్ళాన్ని నిందించి నా ఇంట్లో పెట్టుకుంటా.
అంటే ఇప్పుడు
ఇది కరెక్ట్ పద్ధతి. నేను రాముడిని అనుసరిస్తున్నాను అనుకో, నా భార్య వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే అని చంపేయమని చెప్పాడు రాముడు. మరి ఇప్పుడు ఎవడి సిద్ధాంతం, ఇప్పుడు ఎవడైతే ఏ ఏ దేవుడిని నమ్ముతాడో సిద్ధాంతాన్ని వాడు పాటించాలి. అదే కదా ఆదర్శం, దేవుడే కదా మనకు ఆదర్శం ఇప్పుడు.
అవును అవును
అవునా కాదా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా?
అవునా, చెప్పండి.
నేను చెప్పిన దాంట్లో తప్పు కనపడిందా మీకు?
నా తప్పేం లేదు, ఎందుకంటే ఏ దేవుని అయితే నమ్ముతారో ఆ దేవుని యొక్క, అంటే ఎవరిని దేవుడిగా నమ్ముతారో ఆయన భావజాలాలు అనుసరిస్తారు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇది.
అవును అవును.
ఆ భావజాలాన్ని మీరు అనుసరించాలి. రావణాసురుడు ఇష్టం అన్నాడు అంటే వాడు పక్కనోడు పెళ్ళాన్ని ఎత్తుకెళ్తుంటే వాడికి ఇష్టం కాబట్టి వాడు ఆయన ఇష్టపడ్డాడు, అంతే కదా. అంటే వాడు చావు వాడు కొని తెచ్చుకుంటున్నాడు ఎదుటోళ్ళతోటి తప్పులు చేసి.
ఓకే,
బైబిల్ సమర్థిస్తుందా పక్కనోడి పెళ్ళాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం? బైబిల్ సమర్థిస్తుందా మరి?
అది మీకు తెలుసు కదండి, మీరు బైబిల్ చదివారు కదా, సమర్థ మీరు చెప్పారు కదా ఎఫ్ఎస్సి చెప్తున్నారు.
బైబిల్ నేను చదవలేదండి, నాకు తెలియదండి.
ఎఫ్ఎస్సి అంటే ఇంకా బైబిల్లో ఆఖరిలో ఉన్న పుస్తకము.
ఏదో ఒకటి అరా తెలిసినంత బైబిల్ అంతా తెలిసినట్టు కాదు కదా. ఏదో ఒకటి రెండు వాక్యాలు చెప్తాం సార్, బైబిల్ అంతా తెలిసి మీరు రామాయణం నుంచి రెండు మూడు మాటలు చెప్తారు, రామాయణం అంతా మీకు తెలిసినట్టు కాదు కదా.
చాలా సంతోషం సార్, మీరు బైబిల్ లేదు అంటే కాదు కాదు మీరు బైబిల్ గురించి అంటే పొరుగు వారిని నిందించొద్దు, బూతులు మాట్లాడొద్దు అని చెప్పేసి మీరు చెప్తున్నారంటే బైబిల్ మీకు చాలా మట్టుకే మీకు తెలుసు, అది చాలా సంతోషం. సరే సార్, చెప్పండి సార్, ఇప్పుడు నేనేం చేయాలి నేనేం చేయాలి చెప్పండి.
నా అభిప్రాయం ఇది ఇది సార్. ఇప్పుడు యేసుక్రీస్తుని అనుసరించినప్పుడు యేసుక్రీస్తులాగా మీరు బతకండి, రాముడిని అనుసరించినప్పుడు రాముడిలాగా వాడు బతుకుతాడు, రావణాసురుడు అనుసరించినప్పుడు రావణాసురులాగా వాడు బతుకుతాడు. ఎవడు అనుసరిస్తున్నా వాళ్ళ సిద్ధాంతం వాళ్ళు ఫాలో అవ్వండి. తిట్టుకోవటం ఎందుకు పర్సనల్గా? రాముడు గురించి మీరు మాట్లాడదు దయచేసి, నేను చెబుతున్నా రిక్వెస్ట్.
ఆహా అంటే ఆహా అక్కడ కాదు, అంటే ఓరి మూర్ఖులారా అన్నందుకు నాకు కోపం వచ్చింది తప్ప నేనేమి లేకపోతే నేను నా వేరే కామెంట్స్ చూడండి, నేను క్వశ్చన్ చేస్తాను అంతే తప్ప నేను బూతులు మాట్లాడే రకం కాదు.
సార్ ఇప్పుడు ఒకటి సార్, మీరు ఎన్ని మాట్లాడినా పడాలి సార్, మీరు ఎన్ని మాట్లాడినా పడాలి సార్, అంతే.
సార్
ఇప్పుడు యేసు ప్రభు సిలువేస్తు సిలువేస్తున్నప్పుడు ఆయన ఏమంటాడు?
అట్లేం లేదు. <laughs> ఎన్ని మాటలన్నా పడాలి అంటే అలా కాదు సార్.
తండ్రి వీరేమి చేయుచున్నారో, సార్ ఒకసారి వినండి, తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపం క్షమించుడి అన్నాడా లేదా? అంతేగా లేచి కొట్టాడా వాళ్ళందరినీ?
అంటే తెలియని తెలియని వాళ్ళు చేస్తే ఆయన క్షమించండి అన్నారు, తెలిసి చేస్తున్నారు కదా. ఇప్పుడు కొంతమంది కావాలని తెలిసి చేస్తున్నారు.
ఆయన కూడా తెలిసే ఆయన పట్టుకొని కావాలని.
ఇప్పుడు సహోదరులు, ఇప్పుడు మనము మనము ప్రతిజ్ఞ చేస్తాం స్కూల్లో, భారతీయులందరూ నా సోదరి సోదరులని ప్రతిజ్ఞ చేస్తాం సార్.
ఏమండి ఒక్క నిమిషం మీకు అర్థం కావట్లేదు.
ఆ విషయం మళ్ళీ ఎదుటి వాళ్ళకి నచ్చ చెప్పాల్సి వచ్చినప్పుడు అది రావాలి కదా. స్కాలర్స్ అని చెప్పుకుంటున్నారు, చాలా వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, రిఫ్లెక్షన్ ఛానల్ అంటే లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. అట్లాంటి ఛానల్లో ఓరి మూర్ఖులాడని ఎవరో మాట్లాడితే దాన్ని ప్రచారం చేయడం కూడా రిఫ్లెక్షన్.
మీరు మూర్ఖులు అంటే పడండి సార్, తప్పులేదు దాంట్లో.
నేను రిఫ్లెక్షన్ నేను రిఫ్లెక్షన్ నేను అంటే నా నన్నంటే పడతాను సార్, మీరు కాదు నన్నంటే పడతాను.
మీరు మూర్ఖులు అంటే మూర్ఖులాగా మీరు అట్లా పడండి, దానికి పడాలి. యేసుక్రీస్తు మీద ఉమ్మేశారు సార్, యేసుక్రీస్తు మీద ఉమ్మేశారు, కొరడాలతో కొట్టారు, ఆయన్ని సిలువెక్కించారు.
నిన్న ఒకడు కాదు నిన్న ఒకడు నన్ను వినండి కాదు సార్, నిన్న ఒకడు నన్ను పర్సనల్ గా బ్రిటిష్ వాడి డాష్ కు పుట్టావు నువ్వు అన్నాడు.
ఆయన ఒక్క మాట మాట్లాడా?
నేను అతనికి బూతులు నేను ప్రత్యుత్తరం ఇవ్వలేదు, ఎందుకంటే నా సహోదరులు, ఇప్పుడు మీరు కూడా నా సహోదరులే సార్.
మీరు ఎప్పుడు ఏమన్నా దేవుడు నిన్ను దీవించుగాక అనాలండి. దేవుడు నిన్ను దీవించుగాక అనే మాట మీరు మాట్లాడాలి, అంతకుమించి మాట్లాడకూడదు మీరు.
చెప్పండి.
అంతే, దేవుడు నిన్ను దీవించుగాక అని మాట్లాడాలి.
<laughs> ఓకే సార్, నెక్స్ట్ అట్లే పెడతాను సార్ కామెంట్.
అంత అది సార్ మీ సిద్ధాంతాలు మీరు అనుసరించాలి.
చాలా thank you. Next అలాగే పెడతాను, నెక్స్ట్ అలాగే పెడతాను సార్. దేవుడు మిమ్మల్ని దీవించిన కాకనే పెడతాను.
అదే అంతే.
ఓకే ఓకే సార్, అదే మా దేవుడు అంటే.
మిమ్మల్ని తిట్టినప్పుడు దేవుడు నిన్ను దీవించుగాక ఒక మాట అనండి, ఏం పోయింది మీకు?
అవును సార్, మంచిది అది,
నేను చెప్పింది రాంగా రైటా?
మంచిది సార్, కరెక్ట్ చెప్పారు మీరు.
మరి నేను కరెక్టే చెప్తాను సార్.
నా అంటే కొన్నిసార్లు కొన్నిసార్లు మేము కూడా మర్చిపోతుంటాం, మేము ఏం చేయాలనేది మేము కూడా మర్చిపోతుంటాము.
మీరు ఒక పని చేయండి సార్, బైబిల్ని సంకలో పెట్టుకోండి, మీరు జీవితంలో ఏది మర్చిపోరు.
కానీ అంటే ఇప్పుడు <laughs> బైబిల్ సంకలో పెట్టుకుంటే పనికి పనికిరాదు సార్. బైబిల్ సంకలో పెట్టుకుంటే పనికిరాదు, హృదయంలో పెట్టుకోవాలా
మరి కాదు సార్, మీరు ఉదయంలో మీ ఆల్రెడీ ఉంది, మీరన్నీ మీరు మళ్ళీ బైబిల్ తప్పి మాట్లాడుతున్నారు.
మనం.
అందుకే సంకలో అంటే ఏదో వస్తువు ఉందని పద్దాకా చూసుకొని తీసుకుంటుంటారుగా.
<laughs> అలాగా సార్, ఇప్పుడు నన్ను పర్సనల్గా నేను చెప్తున్నా కదా, నన్ను పర్సనల్గా అంటే నాకు కోపం వచ్చేది కాదు.
ఇప్పుడు మొబైల్ ఉందా మీ దగ్గర? మొబైల్ ఉందా? కాదండి, మీ దగ్గర మొబైల్ ఉందా లేదా?
ఉందండి,
మీరు మొబైల్ ఎక్కువ పట్టుకుంటారా, బైబిల్ ఎక్కువ పట్టుకుంటారా?
మొబైల్లోనే బైబిల్ యాప్ ఉంది ఈ మధ్య. మనకు బైబిల్ అంటే యాప్స్ వచ్చాయి కదా.
మరి ఉంది కదా, అది పద్దాకలు అంటే బైబిల్ చూ మొబైల్ చూసినంతసేపు మీరు బైబిల్ చూస్తారా, లేకపోతే బైబిల్ ఎక్కువ చూస్తారా?
అవును,
మొబైల్లో బైబిల్ బైబిల్ మీరు బై మొబైల్ చూస్తారా?
చూడం చూడం మొబైల్ మొబైల్ నిజం చెప్పాలంటే మొబైలే ఎక్కువ చూస్తామండి.
మరి సార్ ఇక్కడ మీరు మీరు దొరికిపోయారు కదా, తప్పు. మరి తప్పు మీది.
తప్పు మాదంటారు. ఓకే
అసలు మీకు ఫోన్ ఓపెన్ చేసిన బైబిల్ కనపడాలి, లేదా ఫోన్ పక్కన పడేసినప్పుడు సంకలో బైబిల్ ఉండాలి.
<laughs>
మరి ఏసైనా అనుసరించాలంటే అదే సిద్ధాంతం కదండి మరి కరెక్ట్గా.
ఓకే ఓకే.
మారండి సార్. ఇప్పుడు క్రూరముఖాలాగా ప్రవర్తిస్తున్నారు అనుకోండి, అది కరెక్ట్ కాదు మనకి.
అంటే మేము మేము క్రూరముగాల్లో కాదు, అంటే అవతల క్రూరం. ఇప్పుడు ఒక ఒక ధర్మము మనము ఇప్పుడు ఇప్పుడు <laughs> కాదు, మాకు ఊడిపడేది ఏం లేదు సార్, అట్లా కాదు సార్.
అయినా సరే సార్, అయినా సరే నేను అదే చెప్తున్నాను, దేవుడు నిన్ను దీవించుగాక ఆ మాట అంటే మీకు నష్టమేమని చెప్పండి. మీకు మీకేమన్నా ఊడిపోయింది, మీ బొచ్చు అంతా ఏమైనా ఊడిందా? కాదు సార్, ఇప్పుడు బ్రిటిష్ వాడు పుట్టినోడా అన్నాడు, నిన్ను నీ బొచ్చు ఏమైనా ఊడిందా అక్కడ?
ఇప్పుడు
దేవుడు నిన్ను దీవించుగాక నువ్వు వెళ్ళిపో అక్కడి నుంచి కామెంట్ పెట్టి ఏమైంది అక్కడ?
నాకు నాకేం ఊడదు కదా సార్, అంతే సార్.
నష్టమేమైనా ఉందా? అడిగిందా సార్?
అట్లేం లేదు సార్.
అడిగిందని చెప్పండి సార్. మీ ఆస్తులు ఏమైనా పోయినాయా?
చెప్పండి. నాకేం నష్టం లేదు సార్, అవతలోడికే కదా నష్టం, ప్రశాంతత దెబ్బతింటుంది, మనకేం కాదు కదా,
బీపీ పెరిగింది, మీకు పెరిగిందా వాడికి పెరిగిందా బీపీ?
అతనికే పెరుగుతుంది కదా సార్, మనకేం.
అమ్మా పెరగాల్సి పెంచాల్సిన బాధ్యత మీది, అర్థమైందా?
అదే సార్.
అనేక మాటలన్నా సరే విశ్వాసులు ఎన్ని మాటలన్నా విశ్వాసులు విశ్వాసంతో కట్టుబడి ఉండాలి.
<laughs> అవును సార్, చాలా thank you sir. మా మా పని మాకు గుర్తు చేస్తున్నాను, చాలా thank you.
అందుకే రామాయణం గురించి వెళ్ళకండి సార్. రామాయణం మీకు సంబంధించిన బుక్ కాదు, అది హిందువులకు సంబంధించిన బుక్. అది వాళ్ళు ఎవరు కూడా మా రాముడు దేవుడు, కృష్ణుడు దేవుడు అని చెప్పి పంచరు మీ ఇంటికి వచ్చి పుస్తకాలు.
అంటే
ఎందుకంటే ఆ పంచరు సార్, రామాయణం బుక్కే వెయ్యి రూపాయలు సార్, నాకు తెలుసండి.
మా మా ఇంటికి వచ్చి పంచారు సార్, కాదు అది ఒక్క నిమిషం సార్.
ఎందుకు సార్ మీరు అబద్ధాలు చెప్తారు పొద్దున్న లెగిస్తే?
పంచరు, నేను పంచర్ అంటున్నా, అబద్ధం ఎందుకు చెప్తున్నాను? నేను పంచర్ అంటున్నా కదా.
ఆ పంచర్ అన్నారా? ఓకే ఓకే, పంచర్ అన్నారా? పంచారన్నట్టు వినపడితే ఆ పంచర్ పంచరు వచ్చి అసలు క్రిస్టియన్స్ ఇంటికి హిందువులు రారు సార్, మా దేవుణ్ణి నమ్ముకో అని చెప్పి ఎప్పుడు చెప్పడు సార్.
పంచర్ పంచుతున్నారు అనట్లేదు, నేను పంచర్ అన్నాను. అదే సార్. నేను ఇప్పుడు నేను కూడా సార్ నా పర్సనల్ గా నేను కూడా ఎవరింటికి వెళ్ళి కానీ ఏ హిందూ దగ్గరికి వెళ్ళి కానీ ప్రభువుని నమ్ముకోండి అని నేను సువార్త చెప్పాను.
అది మీరు ఇక్కడ తప్పు చేస్తున్నారు.
ఓకే, నేను నేను ఇక్కడ వినండి,
మీ దేవుడు మీరు ఆజ్ఞ మితిమీరారు ఇక్కడ. సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చెప్పమని చెప్పిందా లేదా బైబిల్?
నేను చెప్పండి ఇక్కడ వినండి, సువా సువార్త చెప్పమని బైబిల్ చెప్పింది, కానీ కానీ ఇక్కడ వినండి,
మరి మీరు చెప్పనంటే బైబిల్ దేవుడికి మీరు వ్యతిరేకంగా ప్రవర్తించినట్టేగా.
అలా అంటున్నారా?
మరి నేనన్నా నేను నన్ను వ్యతిరేకిస్తే పర్లేదు, మీరు మీ అమ్మ మా నాన్న వ్యతిరేకించినా పర్లేదు, కానీ బైబిల్ మనం వ్యతిరేకించకూడదుగా.
సువార్త చెప్పమని, ఓకే బై
ఇంకా బైబిల్ నమ్ముకొని అర్థమే ఉంది దానికి.
ఓకే సార్. అలాగా సార్, అంటే సృష్టికి సువార్త ప్రకటించండి. సువార్త ప్రకటించడం అంటే ఎదుటి వాడి దగ్గరికి వెళ్ళి అతని కష్టాల్లో, అతని యొక్క బాధల్లో అతన్ని ఓదార్చడం కూడా సువార్తే సార్.
తప్పండి తప్పండి.
అది ప్రభువు చెప్పాడు.
ఆత్మని రక్షించటం అండి సువార్త చెప్పటం అంటే ఆత్మని రక్షించటం.
అది ప్రభువు బీదలకు సువార్త ప్రకటించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, నలిగిన వారిని బలపరచడానికి, రోగులను స్వస్థపరచడానికి ఆయన వచ్చానని చెప్పాడు.
ఆ అది అది అదే సువార్త.
సువార్త అనేది వీటన్నిటిలో ఇమిడి ఉంది. అంటే ఒక ఒక రోడ్డు పక్కన ఉన్న ఒక ఎవరైతే గాయపడి,
అంటే ఇప్పుడు మీకు బైబిల్ ఏం చెప్పింది? మంచి పనులు చేయమని చెప్పింది కదా, ఎదుటోళ్ళు తిట్టమని చెప్పలేదుగా.
అవును అవును అవునండి అవునండి అది చేస్తున్నాం మేము.
మరి మీరు తిడతాం తప్పే కదా.
తిడతాం తప్పు అంటే అతనిది అతనికి ఇచ్చానంటే, ఇప్పుడు మీరు తమ్ముడు అన్నారు, నేను కాదు సార్ తమ్ముడు అన్నారు.
ఇవ్వకూడదు సార్. అదే సార్, ఇప్పుడు మీరు ఈ సినిమా చూసారా, ప్రభాస్ సినిమా చూసారా ఒకటి? అదే ప్రభాస్ సినిమా ఏంటది, వాడు దాంట్లో ఫ్యాక్షనిస్ట్ వాళ్ళ నాన్న.
ప్రభాసా? ఏ సినిమా సార్?
అయితే నువ్వు తిరిగి ప్రేమించని చెప్పి చెప్తుంటాడు, పోయేదేముందిరా నువ్వు తిరిగి ప్రేమించని చెప్తాడు.
మిర్చియా? మిర్చియా? వీలైతే వీలైతే పోయేదేముంది చూడు, ప్రేమిద్దాం తిరిగి ప్రేమిస్తారు, మా అయితే తిరిగి ప్రేమిస్తారు అంటారు.
ఆ అదే మరి అదే ఆ సిద్ధాంతాన్ని నువ్వు చూడలేదా? అదే సినిమా చూడలేదా?
సినిమా చూసాను సార్.
మరి అదే ఏసై చేసింది కూడా అదే పని.
నా అవును సార్, అంటే ప్రభువు అదే చెప్పారు.
ప్రభాస్ లాగా ఏసై కూడా చెప్పేది, ప్రభాస్ లాగా ఏసై కూడా చాలా బలం ఉంది.
ఓకే, అవును
వాళ్ళందరినీ తిరిగి కొడితే చచ్చిపోతారు వాళ్ళు, కానీ ఏసై తిరిగి కొట్టాడా? మరి తెలుసుకోండి సార్, మీరు మా బోటి మీరు మా బోటి వాళ్ళు చేసి చెప్పించుకునే కదా, మీకు మీరు చదువుకోండి సార్.
<laughs>
మీ పాస్టర్ గారిని అడగండి, ఇంకా మంచి వాక్యాలు చెప్తాడు.
లేదు సార్, అలాగా సార్.
నేనే పాస్టర్ గా మారదాం అనుకుంటున్నాను సార్, జీవితం మీద విరక్తి కలిగింది నాకు. నేను మంచి మాటలు చెప్తాను అందరికీ.
<laughs> మంచిది సార్, చాలా యాక్చువల్లీ మీరు మీరు యాక్చువల్లీ మాకంటే మంచి బైబిల్ విషయంలో మంచి స్థితిలో ఉన్నారు, చాలా సంతోషం సార్.
నాకు ఏదైనా సరే సార్, అట్లయితే నాకు వేరే పని ఉంది సార్, ఈసారి ఎప్పుడైనా మాట్లాడదాం.
దేవుడు. Okay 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 sir, okay sir, కలుద్దాం మళ్ళీ.
right అండి, ఓకే రైట్.
మీ పేరు సార్? మీ పేరు సార్?
నా పేరు గుణపాల రాజు అండి.
గుణపాల్ రాజ్ అండి. ఓకే, thank you అండి.
G అంటే ఇంటి పేరు గుణపాలు, నా పేరు Raju, Gunapal Raju.
Nice nice to nice to meet you. Okay okay sir, nice to meet you sir. Thank you thank you sir, thank you sir.
Right sir, okay అండి, thank you. Okay.
Okay sir.